హైదరాబాద్కు చెందిన రత్న మెహరా Missus India twenty twenty four title గెలుచుకున్నారు. న్యూఢిల్లీలోని గుర్గావ్లో నిర్వహించిన మిసెస్ ఇండియా కాంటెస్ట్లో ఈ అరుదైన గౌరవం దక్కింది. ఈ నేపథ్యంలో శనివారం ఉదయం స్థానిక హోటల్ లా హస్పిన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రత్న మెహరాను కేకే యాడ్స్ అధినేత ఆర్కే సాయి పరిచయం చేశారు. ఆమె భర్త బలభద్ర రూపేష్ కుమార్ మరోసారి కిరీటాన్ని ధరింపజేశారు. డాక్టర్ బలభద్ర సురేష్ కుమార్ మాట్లాడుతూ తన మరదలు రత్న మెహరా వ్యాపార రీత్యా హైదరాబాద్లో ఉంటున్నప్పటికీ రాజమండ్రి వారి కోడలు కావడంతో తన ఆనందాన్ని ఇక్కడ పంచుకోవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆడవాళ్లు అన్ని రంగాల్లో ముఖ్యంగా ఫ్యాషన్ షో వంటి రంగాల్లో కూడా రాణిస్తున్నారని, కొంతమంది మహిళలు పెళ్లయ్యాక తమ అభిలాషను నెరవేర్చుకోవడం సాధ్యం కాకుండా పోతుందని, అయితే రత్న మెహరా అభిలాషను గుర్తించి తన తమ్ముడు రూపేష్ కుమార్ ప్రోత్సాహం అందించారని డాక్టర్ సురేష్ కుమార్ తెలిపారు. హిమబిందు సురేష్ కుమార్ మాట్లాడుతూ తన సోదరి చేసిన కృషికి మరిది అందించిన సహకారం తోడై ఈ విజయం దక్కిందని అన్నారు.
సాయి గారు చెప్పినట్టు నేను బలభద్ర రూపేష్ కుమార్ అండి,
మైక్ ఆన్
గారి మనవణ్ణి, బలభద్ర కృష్ణమూర్తి గారి రెండో కుమారుణ్ణి. మా బలభద్ర వారు కృష్ణా మెడికల్స్ అని ఆల్రెడీ యాభై అరవై సంవత్సరాల నుంచి మీ అందరికీ కూడా బాగా పరిచయస్తులు. సో మందుల వ్యాపారంలో యాభై అరవై సంవత్సరాల నుంచి ఉన్నాము. తర్వాత నా చదువు రీత్యా నేను సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేయడం, అలాగే వేరు వేరు వ్యాపారాలు స్టార్ట్ చేయడం, వ్యాపార రీత్యా కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉండడం జరుగుతుంది. సో ఇవాళ ఎంత హైదరాబాద్లో ఉన్నా ఇక్కడ కూడా మా వ్యాపారాలు ఇంకా కొనసాగుతున్నాయి. మా రీటైల్ షోరూమ్స్ ఉన్నాయి, అలాగే గవర్నమెంట్ సంబంధించిన కంప్యూటరైజేషన్ కాంట్రాక్ట్స్ అవి కూడా ఆంధ్రాలో చేస్తాము. సో రా రాజమండ్రిలో మీ అందరినీ ఇలా కలవడం చాలా ఆనందం. ప్రతి ప్రతి మహిళ ఒక రాణి, అలాంటి రాణులకే రాణులుగా నిలిచి దేశ దేశ స్థాయిలో మన తెలుగు రాష్ట్రాల ఘనతని గౌరవాన్ని ఇంకా పెంచిన మా సతీమణి రత్న మెహరా అంటే మేము అందరం చాలా గౌరవిస్తున్నాము, గర్వపడుతున్నాము. అలాగే చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకుని ఈ ఆనందాన్ని రెట్టింపు చేసుకోవాలని ఇవాళ మీ అందరితో కలవడం జరిగింది. అలాగే నాతో పాటు మా అన్నగారు డాక్టర్ బలభద్ర సురేష్ కుమార్ గారు కావాల్సిందిగా కోరుతున్నా. మా వదిన గారు
ఒకసారి కొద్ది బాగా.
వారి ఆనందాన్ని వెలుబుచ్చమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇవాళ మనందరికీ తెలుసు, ఆడవాళ్ళు అన్ని రంగాల్లోనే చాలా ఫాస్ట్గా గ్రో అవుతున్నారు. చాలామంది ఆడపిల్లలకి అనేక రకాల ఫీల్డ్స్లో గ్రో అవ్వడానికి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. కొంతమందికి రకరకాల వినూత్నమైన వాటిలో రాణించాలని కోరుకుంటూ ఉంటుంది. మోడలింగ్ కానీ, లేకపోతే చిన్న చిన్న ర్యాంప్ వాక్ చేయాలని కానీ, ఫిల్మ్ యాక్టర్స్ అవ్వాలి కానీ, ఇలా చిన్న చిన్న కోరికలు ఉంటాయి. కొంతమందికి అవి తీరుతాయి. బట్ తొంభై తొమ్మిది శాతం ఆడపిల్లలకి అవి తీరే లోపులోనే పెళ్ళిళ్ళు అవ్వడము, ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ రీత్యా వాళ్ళ కోరికల్ని తీర్చుకునే స్కోప్ లేక మర్చిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇంకా కోరిక తీర్చుకునే అవకాశము ఈ Missus twenty Missus India create చేస్తుంది. ఎవరైతే వాళ్ళ టాలెంట్స్ని, ఇది కేవలం ఫ్యాషన్ ఒకటే కాదు, దీంట్లో అనేక రకాల విభాగాలు ఉంటాయి. ముఖ్యంగా మన టాలెంట్, మన నాలెడ్జ్, మన స్కిల్, అన్నిటికన్నా ఇంపార్టెంట్ సమయస్ఫూర్తి. వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి సమయస్ఫూర్తితోటి అక్కడ వచ్చిన ముప్పై నలభై మంది కంటెస్టెంట్లో ఎవరైతే చక్కగా వాళ్ళ సమయస్ఫూర్తిని వాడి వాళ్ళు ఆన్సర్ చేస్తారో వాళ్ళకే ఫ్రంట్కి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇలా అనేక విభాగాల్లో తను మా ఇంటి కోడలైన రత్న రాణించి మిసెస్ తెలంగాణ రన్నరప్గా అయ్యి, దాని తర్వాత అక్కడ ఇక్కడ రన్నరప్గా ఉన్నా సరే ఆమెని దాటుకుని తన ప్రతిభని ప్రదర్శించి విన్ అయ్యి
ఇది డేస్ అవ్వడం అంతే వల్ల అయితేనేమి కొన్ని కొన్ని చేయలేని పనులు కూడా చాలా మందికి సాధ్యం అవుతున్నాయి. అలాంటి ఒక ఆ, ఈ కీర్తి కిరీటము నా తోటికోడలు అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. నేను ఇప్పుడు బయటికి వెళ్తుంటే అందరూ రూపేష్కి రత్నకి thank you, ఫ్యామిలీని ఊరిని మర్చిపోకుండా ఆ, అలాగే ఉన్నందుకు. అండ్ మా అత్తమామల బ్లెస్సింగ్స్తో ఇది జరిగిందని నేను చాలా ఎక్కువ నమ్ముతున్నాను.
ఒకసారి క్రౌనింగ్ అది చేసాక చేద్దాం.
హస్బెండ్ అవార్డు కూడా తనకు కూడా ఇచ్చారు వాళ్ళు, because the kind of support the next.
I welcome our queen of the day.
ఉండండి సార్, తీసుకుంటుంది, తీసుకుని తీసుకు
వదిన క్రౌనింగ్. సో మీ అందరి సమక్షంలో ఒకసారి క్రౌనింగ్ చేస్తే బాగుంటుందని.
మళ్ళీ గారు కొంచెం
సార్ మీరు కూడా రండి సార్, సార్ మీరు కూడా రండి.
రే కెమెరా రా. సరిగ్గా పెట్టు, స్ట్రైట్ స్ట్రైట్ పెట్టు.
ఒకసారి ఒకసారి ఇలా చూడండి సార్. ఎక్స్క్యూజ్ మీ సార్, ఇలా చూడండి రూపేష్ గారు.
One minute sir. కూర్చోబెట్టండి. ఒకసారి నిలబండి సార్.